వృషభరాశి వారు అక్టోబర్ పన్నెండవ తేదీన సింహాసనం పైన కూర్చోవడానికి సిద్ధం అవ్వండి. బల్ల గుద్ది చెబుతున్నా జరగబోయేది ఇదే. వృషభరాశి వారికి అక్టోబరు నెల పన్నెండవ తేదీన అంటే విజయదశమి రోజున వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులేమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలిసి రాబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడుతుందండి. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడుతుంది. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే నమ్మకంతో కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీ జాతక వివరాలు, మీకున్న సమస్యలు అన్నీ కూడా మీరు ఫోన్ ద్వారా చెప్పినట్లయితే ఫోన్ ద్వారానే మీకు పరిష్కారం అనేది లభిస్తుంది. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు ఎప్పటి నుండో కూడా కోరుకున్నటువంటి జీవితం అయితే వీరికి లభిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో వీరి శ్రమకు తగిన ఫలితాలు కూడా ఉంటాయండి. విందు వినోద కార్యక్రమాల్లో వీరు చక్కగా పాల్గొంటారు. ఆస్తి నిర్ణయాల కారణంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. విష్ణు సహస్రనామం చదివితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి అక్టోబర్ పన్నెండవ తేదీన వీరి జీవితంలో పెను మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయండి. మీకు ఇప్పటి వరకు కూడా మీరు కలలు కూడా ఊహించని అదృష్టం మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉంది. ప్రారంభించబోయే పనులలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్నది అనుకున్నట్లుగా మీరు సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోళ్లు లాభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ఒక వ్యవహారంలో డబ్బు మీ చేతికి అందుతుంది. ముఖ్యమైన విషయాల్లో బుద్ధిబలంతో ముందుకు సాగితే ఇబ్బందులు అసలు దరి చేరవు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికల్లో కొన్నింటిని అమలు చేయగలుగుతారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. విరోధులకు దూరంగా ఉండండి. ఇష్టదైవారాధన అన్ని విధాలుగా కూడా శుభ మార్పులను తీసుకొస్తుందని చెప్పడంలో అసలు సందేహమే లేదండి. ఈ సమయంలో వృషభ రాశికి చెందినటువంటి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు అక్టోబరు నెల వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఈ సమయం వృషభ రాశి వారికి వీరి జీవితం అయితే ఊహించని విధంగా మారుతుంది. మీరు మీ జీవితంలో సర్ప్రైజ్లకు రెడీగా ఉండండి. ఈ రాశికి చెందినటువంటి వారికి అక్టోబర్ మాసం వ్యక్తిగత వృత్తిపరమైనటువంటి ఎదుగుదల, ప్రేమ, ఆర్థిక స్థిరత్వానికి అవకాశాలను తెస్తుంది. వృషభ రాశి జాతకులు వారి యొక్క జీవితంలో అనేక అంశాలలో సానుకూల మార్పులు, పెరుగుదలను కూడా ఆస్వాదిస్తారు. వ్యక్తిగత ఎదుగుదలకు అవకాశాలు కూడా ఉంటాయి. బలమైన బంధం, ప్రేమ, కెరియర్, ఫైనాన్స్, ఆరోగ్యం మెరుగుపడడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ రాశి వారిలో ప్రేమ విషయం గురించి చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు ఒంటరిగా ఉంటే ఉత్తేజకరమైన అవకాశాలు మీ వద్దకు వస్తాయి. ఈ అక్టోబర్ నెలలో వచ్చే అవకాశం ఉంటుంది. పాత జీవితం నుండి బయటకు వచ్చి కొత్త అభిరుచులను రేకెత్తించిన ఆశ్చర్యపోనవసరం లేదు. రిలేషన్షిప్లో ఉన్న వారి కమ్యూనికేషన్ అనేది చాలా ముఖ్యం. ఓపెన్ హార్ట్ సంభాషణ మిమ్మల్ని మీ యొక్క భాగస్వామికి మరింత దగ్గర అనేది చేస్తుంది. ఏవైనా పెండింగ్ సమస్యలను పరిష్కరించగలదు. మీ కెరియర్ను ముందుకు తీసుకెళ్లడంలో సర్కిల్ కూడా ముఖ్యమైనటువంటి పాత్ర అయితే పోషిస్తుంది. కాబట్టి కొత్త బంధం ఏర్పరచుకోవడానికి మీరు అసలు సమయంలో వెనకాడనవసరం లేదండి. ఏకాగ్రతను కొనసాగించండి. క్రమబద్ధంగా ఉండండి. మీ కెరియర్ లక్ష్యాలు సాధించే మార్గంలో మీరు బాగా ఉంటారు. వీరి ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి అక్టోబరు నెల ఆర్థిక స్థిరత్వం వృద్ధి అంచనా ఉంటుందండి. సరైన ప్రణాళిక, పెట్టుబడి వ్యూహంతో మీ యొక్క ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. మీ బడ్జెట్ను సమీక్షించడానికి, దీర్ఘకాలిక భద్రతను నిర్ధారించడానికి అవసరమైన సర్దుబాట్లు చేయడానికి ఇది మంచి సమయంగా ఉంటుంది. వృధా ఖర్చులను నివారించి పొదుపు చేయడం, తెలివిగా పెట్టుబడి పెట్టడం పైన దృష్టి పెట్టండి. మీరు ఊహించని ఆర్థిక లాభాలు లేదా మీ యొక్క ఆదాయాన్ని పెంచే అవకాశాలను కూడా మీరు ఈ సమయంలో పొందవచ్చు. వివేకం జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క ఆర్థిక దృక్పథం సానుకూలంగా కనిపిస్తుంది. వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా అక్టోబర్ నెల చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. మీరు మరింత శక్తివంతంగా మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త ఫిట్నెస్ దినచర్యను ప్రారంభించడానికి లేదా ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఎంచుకోవడానికి ఇది మంచి సమయంగా కూడా ఉంటుంది. మీ యొక్క మానసిక ఆరోగ్యం పైన కూడా మీరు శ్రద్ధ వహించాలి. మీ యొక్క శరీరం ఇచ్చే సంకేతాలను వినండి. అలసటను నివారించడానికి అవసరమైన విరామాలు తీసుకోండి. సమతుల్య విధానంతో మీరు నెలంతా కూడా మంచి ఆరోగ్యాన్ని కూడా ఈ సమయంలో ఆస్వాదిస్తారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగాల్సిన మార్పులు ఏమిటి, అక్టోబర్ నెల పన్నెండవ తేదీన వీరికి ఎటువంటి అదృష్టం అనేది కలగబోతుంది, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వృషభ రాశి వారు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి సాధారణంగా సహనం అనేది చాలా వరకు కూడా ఎప్పటికీ కోల్పోకుండా ఉంటారు. అయితే ఈ రాశి వారికి కోపం ఎంత త్వరగా వచ్చినా సరే వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా చెప్పవచ్చు. ఈ రాశి వారు దృఢమైన ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారండి. దాని కారణంగా మొండి పట్టుదలగా మారవచ్చు. దాని దాని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఎటువంటి కార్యక్రమాలను కూడా సులభంగా చేస్తారండి. అయితే పొగడ్తలకు లొంగరు. వీరు వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి ఉంటే జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. శ్రమపడని కారణంగా వయసులో వీరు శ్రమపడడానికి చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట అధికంగా ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయి. వృషభ రాశి వారు ఎటువంటి విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి యొక్క భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరికి లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం గలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీల గురించి చూసుకున్నట్లయితే వీరు చాలా అదృష్టవంతులు, రూపవతులను కూడా చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ యొక్క భర్త జీవిత భాగస్వామి వైపు నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం అనేది అధికంగా ఉంటుందండి. అలాగే వీరిలో ప్రేమానురాగాలు కూడా అధికంగానే ఉంటాయి. చూసారు కదా వృషభ రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.